జిల్లా పరిధిలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించే పని జరుగుతోందని, వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఎస్పీ మేరీ ప్రశాంతి తెలిపారు. నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో డివిజన్ పరిధిలోని ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో లా అండ్ ఆర్డర్పై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. రాజకీయ నాయకులు నియమ నిబంధనలు పాటించకుంటే వారిపై చట్టపరంగా తీసుకోవాల్సిన అంశాలపై ఇప్పటికే సూచనలు ఇచ్చామని, ఎవరైనా నిబంధనలు పాటించకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో ఎనిమిది చెక్పోస్టులు ఏర్పాటు చేశామని, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి భరోసా కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ జి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వెహికల్ చెకింగ్ వీటన్నింటినీ సూపర్వైజ్ చేయడానికి ఒక విజిట్కి రావడం జరిగింది. ఏలూరులో కూడా రెగ్యులర్గా వెహికల్ చెకింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. ఏలూరుకి మనకి తెలంగాణ బోర్డర్ ఉంది కాబట్టి వేరే state inter state border check పోస్ట్లో ఆల్రెడీ ఎయిట్ ఎస్టాబ్లిష్ చేసాం మనం. లాస్ట్ డిసెంబర్ నుంచి కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. డైలీ మనం తెలంగాణ మద్యాన్ని పట్టుకుంటున్నాము, అలాగే లోకల్ డిపిఎల్ పట్టుకుంటున్నాము, ఎఫ్జే వాష్ కొన్ని వేలు ఇప్పుడే మనం డెస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే ఐడిఆర్ఎఫ్ స్పెషల్ డ్రైవ్స్ ఎస్ఈబి police కలిపి చాలా బాగా చేయడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, లాస్ట్ టైంలో ఏమన్నా ఇష్యూస్ జరిగినాయి కానీ, పొలిటికల్ యాంగిల్లో కానీ, కమ్యూనల్ యాంగిల్ కానీ, క్యాస్ట్ యాంగిల్ కానీ, వీటన్నిటిలో ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది అనుకున్న ప్రదేశాల్లో సిఏపిఎఫ్తో పాటు మన వాళ్ళు ఫ్లాగ్ మార్చెస్ అంటే ఓటర్లకు ఒక ధైర్యం కల్పించడం, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఫ్రీగా ఫెయిర్గా మీ ఓట్ ఆఫ్ రైట్ దాన్ని మీరు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అని మనం మన తరపున భరోసా కల్పించడం సో రెగ్యులర్గా చేస్తున్నాము. అలాగే ఇవాళ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. డైనమిక్గా అంటే ఒకే ప్లేస్లో కాకుండా మన సిఏపిఎఫ్ బలగాలతో పాటు రెగ్యులర్గా లోకల్ ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకొని వెహికల్ చెకింగ్ చెక్ పోస్టులు, డైనమిక్ చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేయడం, వెహికల్ చెకింగ్స్ చేయడం కూడా స్టార్ట్ చేస్తున్నాం. క్యాష్ కూడా పట్టుకుంటున్నాం మనం. సో మా విజ్ఞప్తి కూడా, మీరు క్యాష్ క్యారీ చేసినట్లయితే ఫిఫ్టీ థౌజండ్ మించి చేస్తే, అలాగే గోల్డ్ కూడా ఆ పరిమితికి మించి కనుక మీరు క్యారీ చేసినట్లయితే ప్రాపర్ ఫామ్స్, ఆథరైజేషన్స్, దానికి సంబంధించిన ప్రూఫ్ ప్రాపర్గా క్యారీ చేస్తే మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. లేని యెడల ఎలాంటి ఆధారాలు చూపని యాభై వేలు పైబడిన క్యాష్ సీజ్ చేయడం జరుగుతుంది. మీరు ఆధారాలు చూపించిన తర్వాత అవి రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. బట్ అన్నెసరిగా ఇబ్బంది పడకుండా మీరు క్యాష్ క్యారీ చేసినట్లయితే ప్రూఫ్స్ ఏవైతే నెససరీ ప్రూఫ్స్ ఉంటాయో ఆ క్యాష్ లీగల్ అని చూపించడానికి అవన్నీ కూడా క్యారీ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వెహికల్ చెకింగ్ లాంటివి చేస్తున్నప్పుడు కూడా దయచేసి పోలీసులతో సహకరించండి. మనకి పోలింగ్ ఎట్లాంటి మద్య ప్రభావం కానీ ధన ప్రభావం కానీ లేకుండా ఫెయిర్గా జరగడం కోసము పోలీసులు చేస్తున్న చర్యలకి మాకు సహకరించండి.
చెక్ పోస్టులు పెట్టారు మేడం?
మనం ఇంటర్ ఇంటర్ స్టేట్ అయితే ఎయిట్ పెట్టాము.
ఇంటర్ డిస్టిక్ ఇంటర్ డిస్టిక్
ఇంటర్ డిస్ట్రిక్ట్ ఇక్కడ డిస్ట్రిక్ట్లో వాళ్ళు అప్పటికప్పుడు మార్చుకుంటున్నారు.
పాతవి
ఒక స్పెసిఫిక్ నెంబర్ ఉన్న ఒక కొన్ని రోజులు ఇప్పుడు ఒక చోట ఇవాళ మూడు పెడుతున్నారు ఒకే డిస్ట్రిక్ట్లో, రేపు అవి రెండు పెట్టుకుంటారు.
మార్చుకుంటాం. అదే అదే కట్టి మార్చు.
అవసరం బట్టి డైనమిక్ చెక్ పోస్టులు ఇవన్నీ కూడా మార్చుకుంటారు.
క్యాష్ ఏమన్నా వేరే ఇల్లీగల్ క్యాష్ ఏమన్నా సుమారు?
మనం యాక్చువల్లీ డిసెంబర్ నుంచి nearly ninety seven lakhs seize చేయడం జరిగింది. ఒక జీలుగుమిల్లి చెక్ పోస్ట్లోనే ఫిఫ్టీ ల్యాక్స్ సీజ్ చేసాం. అలాగే గాంజా సీజ్ చేసాం, ఎన్డీపీఎల్ చెక్ చేసాం, అంటే non duty paid liquor Telangana నుంచి వచ్చేసి సీజ్ చేసాం. సో మనం చేస్తున్నాం. ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ నూజివీడులోనే చూసినట్లయితే మనకు పదహారు నుంచి, అంటే కోడ్ వచ్చిన దగ్గర నుంచే ఇప్పటికీ ఎయిట్ ట్వంటీ టూ కేసులు పెట్టడం జరిగింది. ఓన్లీ నూజివీడు సర్కిల్ వరకు వన్ ఎయిటీ నైన్ బాటిల్స్ అంటే seventy seven I D liquor seize చేయడం జరిగింది. మూడు సారా కేసుల్లో నూట అరవై లీటర్ల సారా, అలాగే నాలుగు వేల ఆరు వందల ఎఫ్జే వాష్ కూడా డెస్ట్రాయ్ చేయడం జరిగింది. సో మీ దగ్గర కూడా సమాచారం ఉన్నట్లయితే మాకు సమాచారం ఇవ్వండి, మాతో సహకరించండి.